చూద్దాం ఇది. ఇక నిన్న కమాండ్ కంట్రోల్ సచివాలయం సందర్శించిన మిస్ వరల్డ్ కాంటెస్టులు అద్భుతం అంటూ కితాబు, సెల్ ఫోన్లతో బంధించినటువంటి మురిసిన అందగత్తెలు. రేపు ఎల్లుండి టిఆర్ ప్రదర్శన, 22 మిస్ వరల్డ్ టాలెంట్ పినాకిలే. ఇది వాస్తవానికి ఏంటంటే kcr హయాంలో కట్టింది అందరికీ తెలిసింది. ఆ ప్రభుత్వం 10 ఏళ్ళు అధికారంలో ఉన్నది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ 165 అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టిండ్రు, ప్లస్ సచివాలయం కూడా కట్టిర్రు అని చెప్పేసి అంటారు. మర్చిపోతారు సార్ ఇది. మళ్ళీ పేపర్లో పెట్టి మీ నమస్తే తెలంగాణ రాసిరు, మళ్ళీ ఇది kcr కట్టినయే అంటే ఇప్పుడు కట్టలేదని అంటారు ఎవరన్నా. kcr కట్టినవి అందరికీ తెలిసిందేనే. డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. మరి రాయలేదు. kcr double బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పేసి కొద్ది మందికి ఇస్తా ఉన్నది అని చెప్పేసి ఎందుకు రాయలేకపోతారు? ఊళ్ళలో బెల్ట్ షాపులు వచ్చినాయి అంతా kcr హయాంలోనే విపరీతంగా పెరిగినాయి, అదెందుకు రాయలేకపోతారు? ఇది అవసరమా? కాకపోతే మీరు ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు అది కట్టిండ్రు, అది ఏముంటుంది సార్ అది చెప్పుకోవడానికి kcr కట్టిండు అని. ఇప్పుడు ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి పెట్టిండు, ఈ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి పెట్టినది అని చెప్పేసి ప్రతి హాస్పిటల్ కదా రాస్తానారు. ఎవరు మర్చిపోలేదు సార్ అది. ఆ రోజు 1200 బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉన్నది. కానీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఎస్సీని పెడతాన kcr ముఖ్యమంత్రి అయినని చెప్పేసి కానీ రాసినారు. రాస్తలేరు కదా. మరి అదేం రాయరు, ఇదేమో రాస్తారు. మీకు గొప్ప అయితేనేమో అది, ఇదైతేనో ఇదా. ఇది కరెక్ట్ కాదు సార్ ఇది. ఎందుకంటే ఎవరైనా ప్రభుత్వంలో ఉంటారో అది కట్టుకుంటా పోతా ఉంటారు, కొన్ని కడతా ఉంటారు, కొన్ని కట్టరు. కాబట్టి ఇదంతా కాదు, ఇది ఏం చేసినా kcr హయాంలో జరిగింది. ఇది తెలంగాణకు హైదరాబాద్లో కొలమానంగా ఉన్నది. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం కనపడతా ఉన్నది, ఆ పక్కకు సచివాలయం కనపడతా ఉన్నది, ఆ పక్కకు అమరవీరుల స్తూపం కనపడతా ఉన్నది. అంతా నిజంగా kcr కట్టినయే, అది అందరికీ తెలుస్తా ఉన్నది. కాకపోతే మరి మీరు చేసేది కూడా అలా పెడితే బాగుండేది. రైతులు నిండా మునిగాక హడావుడి, అకాల వర్షాలతో తీవ్ర నష్టపోయిన అన్నదాత, కొనుగోలులో రాష్ట్ర సర్కార్ నిర్లక్ష్యం. ఇప్పుడేమో మంత్రి వీడియో కాన్ఫరెన్స్. వాస్తవానికి ఏంటంటే రైతులు అయితే అరికోస పడతారు, ఇది వాస్తవం కంటికి కనపడతా ఉన్నది. కానీ ప్రభుత్వం మొద్దు నిద్రపోయినట్టు అనిపెడతా ఉన్నది. ఏదో మీరు చెప్పినట్టుగా ఆడ ఒడ్లు తడుస్తా ఉన్నాయి, రాసులు కుప్పలైపోతా ఉన్నాయి, వర్షాలు తడుస్తా ఉన్నాయి, ఇబ్బందులు పడతా ఉన్నాయి. తొందరగా మీరు అది కొనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి, కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబానికి kcr భరోసా. కృష్ణయ్య కూతురు వైద్య విద్యార్థులకు ఆర్థిక సాయం ఇచ్చిన మాట ప్రకారం కొనసాగింపు. పాపం కృష్ణయ్య అంటే అయినప్పుడు తెలంగాణ ఉద్యమం కాల్చి చనిపోయిండు. వాళ్ళ బిడ్డకు ఈయన ఆర్థిక సాయం అందించి చదివిస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఇది ప్రధాన వార్త ఇచ్చిండ్రు. ఇది అయితే అప్రిషియేట్ చేయాల్సిన విషయం సార్ ఇది.
ఏదేమైనప్పటికీ ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వాలు అనేటి ప్రజలపైన భారం మోపకుండా సంక్షేమ పథకాలు అందియాలి. ఇక ఉచితాలకు పోయి రేట్లను పెంచుకుంటా ప్రజల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.